అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. నిన్న మీకు దుర్గమ్మ వారి విగ్రహాల కలెక్షన్స్ అన్ని చూపించాను కదా. అయితే నవరాత్రుల్లో దుర్గమ్మ వారికే కాకుండా లలిత అమ్మకి కానీ, కామాక్షి అమ్మకి కానీ, లేకపోతే అన్నపూర్ణాదేవికి కానీ, లక్ష్మీదేవికి కానీ, సరస్వతీదేవికి కానీ, ఇలా మనం ఎవరో ఒక మూర్తిని సెలెక్ట్ చేసి చేసుకోవచ్చు. కాకపోతే అన్నిట్లో కన్నా కామాక్షి అమ్మవారు, లలిత అమ్మవారు అయితే చాలా చాలా మంచిది. అంటే దుర్గమ్మ వారిని పెట్టకుండా, సింహం మీద పులి మీద ఉన్నారు దుర్గమ్మ వారు, పెట్టుకోకుండా వేరే కొన్ని సాత్విక రూపంలో ఉండాలి అనుకునే వాళ్ళకైతే నిన్న నేను చెప్పినట్టు కామాక్షి అమ్మవారిని పెట్టుకోండి. ఎందుకంటే కామాక్షి అమ్మవారు అంటే యాక్చువల్గా అమ్మవారి ఒక కన్నులో లక్ష్మీదేవి, ఒక కన్నులో సరస్వతీదేవి, త్రిశక్తి రూపంగా ఉంటారు. ప్లస్ అది కాక కామాక్షి అమ్మ, కంచి కామాక్షి అమ్మవారి ఒక పీఠం వచ్చేవాడు శక్తి పీఠం అనమాట. అది అందరికీ తెలిసిందే. సో ఇంకా శక్తిపీఠం అమ్మవారిని మనం కొలుచుకోవటానికి మనకి అందుబాటులో అంటే మనకి ఏంటంటే సౌత్ ఇండియాలో మన వైపు ఆంధ్ర అవ్వచ్చు, తమిళనాడు అవ్వచ్చు, ఇక్కడ మనకున్న శక్తిపీఠాల్లో అయితే భ్రమరాంబికాదేవి, అలాగే కామాక్షి అమ్మ. ఎక్కువ కామాక్షి అమ్మకైతే నవరాత్రుల్లో ఎక్కువ చేస్తారనమాట. ఆవిడనే శక్తి, ఆవిడకే 9 రోజుల ఆ అమ్మని అలంకారం చేసుకుని చేస్తారు. సో ఇది చాలా వరకు జరుగుతుంది. కానీ మన వాళ్ళకి ఏంటంటే కొంతమందికి తెలియదు, సగం సగం మంది తెలుసు, కొంతమందికి అయితే తెలియదు అనమాట. సో కామాక్షి అమ్మవారి విగ్రహాల కలెక్షన్ అయితే చూపిస్తాను. దుర్గమ్మ వారికి ఆల్టర్నేట్గా శక్తి రూపంగా కంచి కామాక్షి అమ్మవారిని పెట్టుకుని ఈ 9 రోజులు కూడా చేయొచ్చు. అలాగే ఇతర దేవతలు కూడా ఉన్నారు అమ్మవారి స్వరూపాలే, వాళ్ళని కూడా చూపిస్తాను. వాళ్ళని కూడా ఈ 9 రోజులు ఈ 9 ఒకే అవతారాన్ని, అంటే ఒకే రూపాన్ని 9 అవతారాలుగా మనం మార్చుకుని చేసుకోవచ్చు అనమాట. సో ఈసారి రాబోయే నవరాత్రుల్లో అందరికి కూడా మంచి జరగాలి, విజయం ఉండాలి మన జీవితాల్లో. అలాగే ప్రతి మనం తలపెట్టే ప్రతి పనిలో కూడా విజయంగా వెళ్ళాలి, ఎలాంటి విఘ్నాలు లేకుండా. ఏదైనా దుర్గతులు అలాంటివి ఏవైనా వచ్చినా కూడా అమ్మవారు నిర్మూలించి మనకి మనందరికీ మంచి జీవితాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ, మనం ఏదైతే సంకల్పంతో ఈ నవరాత్రులు చేస్తున్నామో అవన్నీ కూడా నెరవేరాలని కోరుకుంటూ ఇంకా నేను విగ్రహాల కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న అమ్మవారు వచ్చేప్పటికి శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అనమాట. మనకి 3 అంగుళాల్లో వస్తున్నారు అమ్మవారు. చాలా చాలా అందంగా ఉంటారు, చిన్న పిల్లలాగా. యాక్చువల్గా ఆ పాపిడి కానీ ఆ జుట్టు కానీ అమ్మవారు చక్కగా చిరుమందహాసంతో నవ్వుతూ చాలా చిన్న పాపలాగా ఉంటారనమాట. చాలా చాలా అందంగా ఉంటారు. సో మనకి బాలా త్రిపుర సుందరి దేవి 3.5 అంగుళాలు ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళకి చాలా ప్రత్యేకమైన కలెక్షన్ అనమాట. యాక్చువల్గా ఈ అమ్మను కూడా మనం నవరాత్రుల్లో ఒక రూపంగా కూడా పెడతాం కాబట్టి ఒక రూపంగా పెట్టచ్చు, లేని పక్షంలో 9 రోజులు కూడా అమ్మను కూడా అలా అలంకారం చేసుకోవచ్చు అనమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న అమ్మవారు వచ్చేప్పటికి శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి మనకి 6 అంగుళాల్లో వస్తున్న చాలా చాలా స్పెషల్ కలెక్షన్. అలాగే అమ్మవారు చక్కగా పద్మంలో కూర్చుని ఉంటారు లలితాసనంలో. అమ్మవారి చీరకట్టు కానీ, అమ్మవారి కూర్చున్న విధానం, ఆ టీవీ కానీ, ఆ అమ్మవారి యొక్క హస్తాలు చూడండి, ఆ రేఖలు వేళ్ళు ఎంత క్లియర్గా ఉన్నాయి ఆ డీటెయిలింగు. అలాగే అమ్మవారి యొక్క ముఖము, అమ్మవారి యొక్క పాపిడి జుట్టు, చక్కగా ముడి, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తూ ఉంటుంది. సో 6 అంగుళాల్లో మీడియం సైజులో ఎవరైతే బాలా త్రిపుర సుందరీదేవి కొంచెం మీడియం సైజులో ఒక 6 ఇంచెస్లో కావాలి అలంకారం చేసుకోవడానికి అనుకుంటారో వాళ్ళకి ఇది చాలా చాలా స్పెషల్ మోడల్. అలాగే కింద కమలం రేఖలు కూడా చాలా చాలా విచ్చుకుని చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు చూస్తున్న బాలా త్రిపుర సుందరి దేవి వచ్చేప్పటికి మనకి కాపర్లో వస్తున్న మోడల్ చాలా చాలా స్పెషల్గా ఉంటుంది, మాస్టర్ పీస్ అనమాట. అమ్మవారు అయితే ఎంత అందంగా ఉంటారో, ప్రతి కార్వింగ్ కూడా చాలా డీప్గా మీకు కార్వింగ్ చేసి డీటెయిలింగ్ చేసి పాలిషింగ్ చేయడం జరుగుతుంది. Because of master piece. అమ్మవారి ముఖం చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. చిన్న బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారిది. అలాగే వెనకాల వచ్చేటప్పటికి ఇది వెనకాల అమ్మవారి ముడి చూడండి, మీకు ఎంత డీటెయిలింగ్ కనిపిస్తుందో. అలాగే చక్కగా పద్మంలో కూర్చుని ఉంటారు అమ్మవారు. సో అలాగే ఇంకొచ్చేటప్పటికి అమ్మవారి యొక్క జడ, ఇక్కడ జడ కూడా చూడండి అల్లినట్టు ఎంత క్లియర్గా కనిపిస్తుంది అమ్మవారి జడ, వాలు జడ, అలాగే కంఠహారాలు కానీ, అమ్మవారి నుదుటున్న పాపిడి, అమ్మవారి యొక్క గెడ్డము, మనకి కోలముఖంలో గెడ్డం చూడండి హార్ట్ షేప్లో వచ్చినట్టు అంతంత అంతంత మీకు క్లారిటీగా ఉంటుంది. కానీ విగ్రహం చూస్తే మీకు ఎంత ఉంటుంది అంటే అంగుష్టం సైజే ఉంటుంది. ఇది పెద్ద సైజు కూడా కాదు, అంగుష్టం సైజు విగ్రహం అనమాట. సో ఇది పూర్తిగా కాపర్లో ప్రీమియం క్వాలిటీ ఫినిష్తో వస్తుంది. ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న బాలా త్రిపుర సుందరి దేవి విగ్రహం వచ్చేటప్పటికి వెరీ స్పెషల్. యాక్చువల్గా ఎందుకు స్పెషల్ అంటున్నానంటే ఇక్కడ అమ్మవారి ముఖం ఒక స్పెషల్ అయితే అమ్మవారి ఒక జడ అయితే ఎంత అందంగా అల్లినట్టు చూడండి, జడ అల్లినట్టు ఎంత అందంగా ఉందో. అలాగే అమ్మవారు వచ్చేటప్పటికి యాక్చువల్గా లలితాసనంలో పద్మపీఠం మీద కూర్చుని ఉంటారు. సో పాదాల దగ్గర నుంచి పాదాలకున్న పట్టీలు కానీ, అలాగే అమ్మవారి యొక్క చీరకట్టు కానీ, అలాగే అమ్మవారి యొక్క వరద హస్తాలు కానీ, అలాగే అమ్మవారి యొక్క ముఖము, ఆ ముఖం చూస్తే గుండ్రపు ముఖం ఆకారంతో వచ్చినట్టు ఉంటుంది. అలాగే బొట్టు, అలాగే మనకి పైన పాపిడి, ఇంకా వెనక భాగం వచ్చేటప్పటికి మీకు చూడండి అమ్మవారి ఒక ముడి, ఆ ముడి నుంచి ఇక్కడ మీకు జడ అల్లినట్టు, జడ అల్లినట్టు. సో ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. అయితే అమ్మవారి ఒక సైజ్ వచ్చేటప్పటికి మనకి 5 ఇంచెస్ వస్తుంది అనమాట. సో వెరీ వెరీ స్పెషల్. యాక్చువల్గా ఈ విగ్రహం చూడగానే అట్రాక్ట్ అయిపోతారు, ఎందుకంటే ఆ వాలు జడ అందం అంత అందంగా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేటప్పటికి మనకి 5 ఇంచెస్లో వస్తుందని చెప్పాను కదండి. ఇది కూడా పూర్తిగా ప్రీమియం క్వాలిటీ విగ్రహం కాపర్లో. ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేప్పటికి ఇప్పుడు లలిత అమ్మవారి విగ్రహాలు అనమాట. ఇది కూడా మీకు కాపర్లో వస్తుంది. అమ్మవారి యొక్క చేతిలో ఉన్న చెరుగ్గడ డిజైన్ నుంచి, అలాగే అమ్మవారి యొక్క లలితాసనము, అమ్మవారి యొక్క ముఖము, నెలవంక, అలాగే చేతిలో ఉన్న శంకుపాశాలు, పాశబాణము, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్గా షార్ప్గా వస్తుంది. మీకు సైడ్ నుంచి ఎందుకు చూపిస్తున్నానంటే ఆ షార్ప్నెస్ కోసం. ఆ ముక్కు కానీ కనులు కానీ ఆ షార్ప్నెస్ అనేది మీకు తెలుస్తుంది. అలాగే చెవులు చూడండి, చెవులకున్న దిద్దులు, కర్ణకుండలాలు కానీ, అలాగే వెనక భాగంలో కిరీటానికి చిన్న ఆర్చ్ కానీ ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది. సో ఈ అమ్మవారు వచ్చేప్పటికి మనకి 5 ఇంచెస్లో వస్తున్నారు లలిత అమ్మవారు. ఇంతకుముందు మీకు కామాక్షి విగ్రహం చూపించాను కదా, సో కామాక్షి విగ్రహము లలిత అమ్మవారి విగ్రహం ప్యాటర్న్స్ అన్నీ కూడా ఒకే రకంగా ఉంటాయి, కానీ ఆసనాలు మారుతాయి. అలాగే అమ్మవారి ఉన్న చేతిలో ఉన్న ఆయుధాలు అవి కూడా మారుతాయి అన్నమాట. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీగా నిత్య అభిషేకానికి కుంకుమ పూజ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదొక మోడల్. లలిత అమ్మవారి విగ్రహం ఇత్తడిలో వచ్చేటప్పటికి మీకు 6 నుంచి 6 ఇంచెస్ నుంచి అవైలబుల్ అప్ టు మీకు 1 ఫీట్ వరకు ఉన్నారు. సో ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి మీకు 7 to 8 inches వస్తున్న విగ్రహం అనమాట. అలాగే అమ్మవారు వచ్చేటప్పటికి కింద స్క్వేర్లో వచ్చేటప్పటికి పీఠము, ఆ పీఠం పైన మళ్ళీ పద్మపీఠము, ఆ పైన అమ్మవారు చక్కగా కూర్చుని ఉంటారు. ఇంకోటి ఇక్కడ ఏంటంటే మనకి చెరుకుగడ అవన్నీ విడివిడిగా వస్తాయి. చక్కగా మనం రోజు కుంకుమ పూజ చేసుకోవచ్చు, అలా అభిషేకం కూడా చేసుకోవచ్చు. చీర అన్ని వస్త్ర అలంకరణకి, నగల అలంకరణకి అన్నిటికీ బాగుంటాయి. సో ఇంకా లలిత అమ్మవారు, కామాక్షి అమ్మవారు అంటే మీ ఈ ఒక్క అమ్మని పెట్టుకునైనా ప్రసన్నంగా ఈ 9 రోజులు కూడా ఈ అమ్మవారినే మనం రకరకాల అలంకారంగా చేసుకుని ఈ 9 నవరాత్రులు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు లలితాదేవి, కామాక్షి దేవి, రాజరాజేశ్వరి దేవి ముగ్గురు ఏకస్వరూపులుగా చెప్పాను కదా. సో ముగ్గురులో ఎవరిని పెట్టుకున్నా సరే మీరు 9 రోజులు చేసుకోవచ్చు, అది దుర్గమ్మ వారు పెట్టలేని పక్షంలో. సో ఇప్పుడు లలిత అమ్మవారిలో నేను మీకు 7 ఇంచెస్లో గోల్డ్ యాంటిక్లో చూపిస్తున్న ఫినిషింగ్ అండి ఇది. ఇదొక మోడల్.
సో రీస్టాక్ అయిన మోడల్ అనమాట. సో రాజరాజేశ్వరి దేవి విగ్రహం. ఇక్కడ చూస్తే మీకు అమ్మవారి యొక్క సింహాసనం చూడండి ఎంత అందంగా ఉందో. అంటే దివాన్ కాట్లో దివాన్ సివాన్ ఒక సింహాసనంలో కూర్చున్నట్టు ఉంటారు. సో ఇక్కడ చూస్తే అటు ఇటు దిళ్ళు, అలాగే అటు ఇటు వచ్చేటప్పటికి సింహం ముఖాలు, అలాగే అమ్మవారి యొక్క పాదం కింద పద్మాలు, పద్మం డిజైనింగ్, అలాగే అమ్మవారి యొక్క చీరకట్టు, వస్త్రాలంకరణ చాలా బాగుంటుంది. అలాగే అమ్మవారి యొక్క పాదాలు, కాళ్ళకున్న పట్టీలు, ఇంకా అమ్మవారి యొక్క ముఖము కానీ, అమ్మవారి యొక్క నగలు కానీ, అమ్మవారి యొక్క కేశాలు కురులు కానీ, అలాగే చేతిలో ఉన్న చెరుగ్గడ, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. అలాగే వెనకాల మకర తోరణం, మకర తోరణం అమ్మవారి కిరీటానికి ఆనుకుని కీర్తిముఖుడు అనమాట. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ విగ్రహం అయితే మనకు వచ్చేటప్పటికి 8 to 10 inches వస్తుందండి విగ్రహం అనేది. సో రాజరాజేశ్వరి దేవి విగ్రహం అనమాట. ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇది రీస్టాక్ మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మీకు 1 ఫీట్లో 11 to 12 ఇంచెస్లో వస్తున్న లలిత అమ్మవారు. యాక్చువల్గా మనం లలిత సహస్రనామం ఇప్పుడు ఏంటంటే గుళ్ళో లలిత సహస్రనామం పారాయణం జరుగుతూ ఉంటుంది ప్రతిరోజు సంధ్య వేళలో. అలాగే కొంతమంది ఏంటంటే ఒక 10 ఇళ్ళు 20 ఇళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి ఇంట్లో విగ్రహాన్ని మారుస్తూ ఒక్కొక్కరి ఇంట్లో నెల రోజులు చొప్పున పారాయణం చేస్తున్నారనమాట. సో ఆ రకంగా అయినా వాడుకోవచ్చు, లేదు అలాగే మనకి గుళ్ళో ఉత్సవమూర్తిగా వాడచ్చు. అలాగే మన నవరాత్రుల్లో అమ్మవారిని మీ పీఠాధిపతులకు పీఠాలకు కానీ, అలాగే ఆశ్రమాల్లో కానీ, స్వామీజీ ఆశ్రమాల్లో కానీ చక్కగా ఈ అమ్మవారిని పెట్టుకుని కుంకుమ పూజ చేసుకుని ఉత్సవమూర్తిగా పెట్టుకుని చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది 11 to 12 inches అడుగులో వస్తుంది కాబట్టి చక్కగా మనం చీర కట్టి కుంకుమ పూజ అన్నీ చేసుకోవడానికి అనువైన విగ్రహం. ఎందుకంటే అంత పెద్దది కాదు, అంత చిన్నది కాదు, కరెక్ట్గా మీడియం సైజులో ఎత్తులో వస్తున్న విగ్రహం అనమాట. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇది కూడా రీస్టాక్ మోడలే మీకు. సో పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు అమ్మవారి ఫేసెస్ అండి, చాలా చిన్న సైజ్ వస్తుంది. అంటే మనకు 4 ఇంచెస్లో వస్తున్న దుర్గా అమ్మవారి ఫేస్ అనమాట. ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. యాక్చువల్గా మనం ఏదైనా వెనకాల సపోర్ట్ ఉంటే ఇలా అమ్మవారి ఫేస్ అనేది చక్కగా పెట్టుకోవచ్చు. అమ్మవారి ముఖం వెనకాల ఏదైనా సపోర్ట్గా ఇచ్చి, అంటే ఇది యాక్చువల్గా వాల్కి పెట్టుకునే హ్యాంగింగ్. లేని పక్షంలో మనం పూజలో పెట్టుకోవాలంటే వెనకాల చిన్న బరువుగా ఉండే వస్తువు ఏదైనా పెట్టుకుని దాని అమ్మవారి ఫేస్ని చక్కగా ఇలా పెట్టుకుని చేసుకోవచ్చు అనమాట. సో ఇది 4 ఇంచెస్లో వస్తుంది. ఇది కూడా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. ఇదొక మోడల్. నెక్స్ట్ నేను చూపిస్తున్న వాల్ హ్యాంగింగ్ కలెక్షన్లోనే దుర్గమ్మ వారి ఫేసు, దుర్గమ్మ వారి ఒక ముఖం వచ్చేటప్పటికి మనకి 6 ఇంచెస్లో వస్తుంది. ఇంకా అమ్మవారి గురించి ఇక్కడ కిరీటం గురించి అయితే కిరీట అలంకరణ, అలాగే అమ్మవారికి చెవులకున్న కర్ణకుండలాలు, అలాగే అమ్మవారి యొక్క ముక్కు పుడక, అమ్మవారి యొక్క త్రినేత్రము, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. అలాగే మనం నవరాత్రుల్లో వెనకాల కొబ్బరికాయ లాంటిది సపోర్ట్ చేసి చక్కగా అమ్మవారిని నిలబెట్టుకుని మనం పూజ చేసుకోవడానికి అనువుగా ఉండే ముఖం అనమాట. సో అమ్మవారి ఫేస్ అనేది చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్లో మ్యాటీ లుక్తో వస్తుందన్నమాట. సో మనం యాక్చువల్గా ఇదిగోండి బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను కదా, ఇది వాల్ హ్యాంగింగ్. మీరు కనుక వెనకాల సపోర్ట్ ఏదైనా ఇస్తే మీకు చాలా బాగుంటుంది. కొబ్బరికాయో లేకపోతే కొంచెం ఏదైనా గిన్నె ఏదైనా పెట్టినా సరే చక్కగా బాగుంటుంది అనమాట. బ్యాక్ సైడ్ సపోర్టివ్గా అలాగే నిల్చుని ఉంటుంది. సో మనం ఈ విగ్రహానికే కాదు, ఇలా అమ్మవారి ఫేస్కి కూడా నిలబెట్టుకుని ఇలా మనం నిత్య పూజ చేసుకోవచ్చు. అలా కుంకుమార్చన కూడా చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. సో ఇదొక మోడల్. అమ్మవారి ఫేస్ని మనం నిలబెట్టుకోవాలనుకుంటే ఇలా చేయొచ్చండి. యాక్చువల్గా ఈ చిన్న పీట అనేది, అంటే ఇలాంటి సైజ్ పీట ఏదో ఒకటి తీసుకుని అలాగే అమ్మవారి ముఖాన్ని ఇలా వెనకాల బేస్గా మనం పెట్టుకుని మీకు చూపిస్తాను. సో ఇలా చక్కగా బేస్గా మనం ఇలా పెట్టుకోవచ్చు ఆనుకునేటట్టు. అలాగే ఈ వెనకాల చూస్తే మీకు పీఠం కనిపిస్తుంది. వెనకాల చూస్తే పీట ఉంది కదా, ఆ పీట మీద మీరు ఏమైనా కొబ్బరికాయో ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు చూడండి మీకు ఇలా నుంచున్నట్టు ఎంత క్లియర్గా తెలుస్తుందో. సో మనం వెనకాల ఒక చిన్న పీట పెట్టి దాని మీద ఏమైనా వస్తువు పెట్టినా కూడా చాలా చాలా బాగుంటుంది. అంటే కొబ్బరికాయ ఆ పీఠంలో వెనకాల ఆ స్టూల్ అయితే ఏదవుతుందో ఆ స్టూల్ అనమాట. సో చక్కగా మనం ఇలా డెకరేట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ఈ నవరాత్రుల్లో. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి యొక్క స్క్రీన్ షాట్స్ అనేది నేను డిస్ప్లే చేసే వాట్సాప్ నెంబర్లకి అయితే పంపించండి. నేను వివరాలు అందిస్తాను. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.